ప్రజలకు మంచి చేసే వైసీపీతోనే ప్రయాణిస్తామని కుట్రలు కుతంత్రాలు నమ్ముకొని వాడుకుని వదిలేసే తెలుగుదేశం పార్టీతో కలిసి కార్యకర్తల కష్టాన్ని చంద్రబాబుకు తాకట్టు పెట్టిన జనసేనలో కొనసాగిద్దలేదంటూ ఆత్రేయపురం మండలం పేరవరం గ్రామం నుండి జనసేన పార్టీని వీడి గౌడ సోదరులు కోట వెంకటరమణ, రేలంగి గోపి, మట్టా సత్యనారాయణ, కోట నాగేశ్వరరావు, కోట పోసేశ్వరరావు, కోట గంగాధరం, కోట రామకృష్ణ, కోట వెంకటేశ్వర్లు, జక్క రాజేష్, కోట నాగేంద్ర, జాన రాము, జాన త్రిమూర్తులు, మార్గాన వెంకటరమణ, మార్గాన సత్యనారాయణ, కోట గోవింద్, కోట కాసు, కోట అబ్బులు, కోట వెంకటేశ్వరరావు, కోట చిన్న శ్రీను, కోట సూర్యచంద్రరావు, జాన వెంకటరమణ తదితరులు కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఈయన మా మామయ్య గారండి.
గోపి.
నాగనేడి అరే శివారా, నా శివ, ఇదిగోండి మా ఈడు మా తమ్ముడే అండి.
రే రాజేష్ రండి.
ఇదిగోండి మా అన్నయ్య.
అరే రావాలా?
అరే పక్కన
అరే రాజేష్.
రే ఇందులో ఫోటో అని తీరట.
దా.
రే ఫోటో అని తీరదు. రే ఫోటో అని తీరు.
ఇదిగోండి.